ఈ పట్టును పట్టుకెళ్ళి ఇది ఒరిజినల్ పట్టు అంటే ఒరిజినల్ పట్టు ఎక్కడి నుంచి వద్దు అసలు? ఒరిజినల్ పట్టు పదిహేను వందల్లోనూ రెండు వేలు ఎందుకు వస్తుంది అసలు?
హ్మ్. హ్మ్. అదే గదా!
బేసిక్గా ఈ కామన్ థింగ్ అనమాట ఇది.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఉంది. బంగారు అంత పెద్ద వంద కిలోల బంగారంతో చేయించారని అసలు జనాలకు చెప్పుకోలేకపోయింది.
హ్మ్. యాభై కిలోలట. హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ధర్మారెడ్డి అనేటటువంటి అతను జగన్కి ఒక పెద్ద మైనస్ తప్పించి లాభం లేదు.
అవును. హ్మ్.
అతను మంచోడు మనిషి, దేవుడి పట్ల విపరీతమైనటువంటి భక్తి ఉన్నాడు, దేవుడు సొమ్ములు దోచుకునే రకం కాదు.
హ్మ్. అవును. కానీ ఏం లాభం? హ్మ్.
ఆ విపరీతమైన భక్తితో ప్రజలకి, భక్తుడికి అప్పుడు వైకుంఠ ఏకాదశి పది రోజులు పెట్టింది అతనే.
హ్మ్.
అట్లాగే సిస్టమ్స్ అనేక మార్పులు చేసింది అతనే.
అవును.
భక్తుడికి ఎక్కువగా దే చేరువు కావాలన్న ప్రయత్నం చేసింది అతను.
హ్మ్.
కానీ అతనే ఇప్పుడు విలన్ అయ్యాడు.
హ్మ్.
అతని వాస్తవంగా అతని వల్ల సఫర్ అయింది వైసీపీ కార్యకర్త.
హ్మ్.
అతని వల్ల ఇప్పుడు ఇవాళ తెలుగుదేశం వాళ్ళు ఎవరు కోరుకుంటే వాళ్ళకి బ్రేక్ దర్శనాలు ఇవన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. వైసీపీ టైంలో ఎవరికి జరిగినాయి అక్కడ?
హ్మ్. అవును.
మూడొంతుల మంది అల్లాడారు. వెంటనే రోజాని తీసుకొస్తారు.
హ్మ్.
రోజా ఎమ్మెల్యే హోదాలో తనే ఎందుకు వెళ్ళింది దర్శనానికి అన్నిసార్లు?
హ్మ్.
తను వెళ్తే ఎప్పుడైనా ప్రోటోకాల్ ఇవ్వాల్సింది, రోజు వెళ్ళినా సరే.
హ్మ్. హ్మ్.
లెటర్ రాసిస్తే ఒక ఆరుగురికే వర్తిస్తుంది కాబట్టి తను వెళ్తుండేది.
హ్మ్.
అంటే అంత స్ట్రిక్ట్గా అమలు చేశాడు అతను.
హ్మ్. ఓకే. హ్మ్.
అతన్ని ఇక్కడ దొంగం చేశారు.
హ్మ్.
రెండవది ఇప్పుడు ఇందులో.